హలో హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు కనుక మా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మాలాంటి చిన్న యూట్యూబర్స్ని కూడా సపోర్ట్ చేయండి. మేము ఇంట్లో ఉండి స్మాల్ బిజినెస్ చేస్తూ ఉంటామండి. ఆ బిజినెస్ ఏంటంటే పికిల్ బిజినెస్. అది స్టార్ట్ చేసి 2 మంత్స్ అవుతుంది. ఈరోజు మాకు మామిడి అల్లం పచ్చడి ఆర్డర్ వచ్చింది. దానికోసమని మేము ప్రాసెస్ స్టార్ట్ చేసాము. మామిడి అల్లం తీసుకొని వచ్చి బాగా క్లీన్ చేసుకొని వాటర్ అంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. అల్లం ఆరిపోయిన తర్వాత ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. నేను ఏదో అంతసేపు కూర్చొని ఏదో పని చేస్తున్నానని చెప్పేసి షో అప్ ఇద్దామని అంత చిన్న చిన్నగా కట్ చేశాను. కానీ మీరు మిక్సీలో నలిగేంత ముక్కలు కట్ చేసుకుంటే సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆవాలు కూడా వేపుకోవాలి. బాగా వేపుకున్న తర్వాత ఆవాలు వేగిపోయిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకోవాలి. అందుట్లోనే మెంతులు కూడా బాగా ఫ్రై చేసుకొని అవి కూడా మిక్సీ జార్లో వేసుకోవాలి. చల్లారిన తర్వాత అవి పౌడర్ చేసుకోవాలి. ఈలోపు వేడి నీళ్ళలో చింతపండు కూడా ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాము. మెంతులు ఆవాలు కూడా చల్లారిపోయాయి. దీన్ని కూడా మిక్సీ చేసేయాలి. ఎండలో ఆరబెట్టిన ఉప్పును కూడా తీసుకుని దాన్ని మిక్సీ. ఎండలో ఎందుకు పెడతారో నాకు తెలియదు. నేను మా మమ్మీని అడగలేదు. సో అందుకే నాకు తెలియదు అని చెప్తున్నాను. నేను షోప్కి కట్ చేసిన మామిడి అల్లం పీసెస్ని కూడా మిక్సీలో వేసుకొని బాగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత గ్రైండర్లో ఉడకబెట్టుకున్న చింతపండును కూడా వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. బర్డ్ ఫ్లూ కారణంగా మాకు చికెన్ పికిల్స్ ఆర్డర్ రావట్లేదు. ఎక్కువ నాన్ వెజ్ పికిల్సే ఆర్డర్స్ వస్తున్నాయి. సో అందుకని ఈరోజు మాకు మామిడి అల్లం పికిల్ ఆర్డర్ వచ్చింది. మేమున్న ఏరియాలో ఇక్కడ చాలా వరకు చాలామందికి మామిడి అల్లం అంటే ఏంటో తెలియదు. సో మేము మెనూ కార్డులో మామిడి అల్లం అని యాడ్ చేయడం వల్ల మామిడి అల్లం అంటే ఏమిటి అని టేస్ట్ చూద్దామని క్యూరియాసిటీతో ఆర్డర్ చేసుకున్నారు. ఇద్దరు 2 హాఫ్ కేజీస్ ఆర్డర్ చేసుకున్నారు. సో అందుకని కేజీ పికిల్స్ పడుతున్నాము ఈరోజు. చింతపండు బాగా గ్రైండ్ అయిన తర్వాత అందులో మనం పేస్ట్ చేసుకున్న మామిడి అల్లం వేసుకోవాలి. అది కూడా బాగా గ్రైండ్ అయిన తర్వాత అందులో మెంతులు, ఆవాల పొడి, కారం, ఉప్పు ఇవన్నీ వేసుకొని అవి కూడా బాగా గ్రైండ్ చేసుకోవాలి. మీరు ఎప్పుడైనా మామిడి అల్లం పచ్చడిని టేస్ట్ చూసారా? టేస్ట్ చూసుంటే కామెంట్ చేసి చెప్పండి. మేము ఇది అయిపోయిన తర్వాత పచ్చడి తాలింపు పెట్టుకోవాలి. మేము పచ్చడి తాలింపుకి ఫ్రీడమ్ గ్రౌండ్నట్ ఆయిల్ మాత్రమే యూజ్ చేస్తాము. మా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. Thank you for watching. Bye bye.